ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? దీపావళి నుంచి ఈ రాసులకు కలిసి వస్తుంది. ఆ రాసులు ఏంటో వీడియోలో తెలుసుకుందాం. దీపావళి అనగానే కొత్త జీవితం, కొత్త వెలుగులు అని చాలా మంది నమ్ముతూ ఉంటారు. ఇక నుంచి కొత్త కాంతి మన జీవితంలో ఉండాలని ఆశిస్తూ ఉంటాం. మరి కొన్ని రాసుల వారికి ఈ దీపావళి పండుగ నుంచి మార్పు జరగబోతుంది, కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీపావళి పండుగ 2020లో నవంబర్ 14 అంటే ఈ శనివారం నాడు ప్రపంచవ్యాప్తంగా జరుపుకోనున్నారు. ఈ వెలుగుల పండుగ కొన్ని రాసుల వారికి శుభాలను అందించనుంది. ఈ రాసుల వారికి ఈ దీపావళి శుభాన్ని ఇస్తుందని, లాభాన్ని ఇస్తుందని, సుఖశాంతులను ఇస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. మరి అందులో ముందుగా వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ దీపావళి మరో కొత్త ఆరంభానికి మంచి సమయం. గతంలో ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించడానికి ఇది మంచి సమయం. వ్యాపారంలో లాభం చేకూరుతుంది. బంధాల్లో ఉన్న చిక్కులు తగ్గి సంతోషం కూడా కలుగుతుంది. ఇక తులారాశి. ఈ జాతకులకు ఈ దీపావళి శుభాన్నిస్తుంది. సమస్యలు పరిష్కార దిశగా వెళ్ళిపోతాయి, అంటే మీకు అనుకూలంగా రాబోతుంది. అలాగే ప్రశాంతత వాతావరణం మీ జీవితంలో మీకు అందుకునే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సరికొత్త వ్యాపారానికి కలిసి వచ్చే కాలంగా కూడా ఉండబోతుంది. అంటే మీరు వ్యాపారం చేయాలనుకుంటే మీకు కలిసి వచ్చే కాలం ఇది. ఇక భూ సంబంధిత వివాదాలు కూడా ముగుస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కొత్త వాహన యోగం కూడా ఉంది. అలాగే విదేశీ ప్రయాణం అవకాశాలు కూడా ఉన్నాయి. తారాబలం వల్ల ఈ రాశుల వారికి మంచి జరగబోతుంది. అలాగే ఆర్థిక సమస్యలు తొలగితే ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ దీపావళి అదృష్టాన్ని తీసుకురానుంది. లక్ష్మీ కటాక్ష సౌభాగ్యం కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే వ్యాపారంలో లాభం వస్తుంది. ఉద్యోగంలో చిక్కులు తొలగనున్నాయి. వివాహంలో ఏర్పడిన అడ్డంకులు తొలగిపోతున్నాయని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈ మూడు రాసుల వారికి మరి దీపావళి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇందులో మీరు రాశి ఉంటే మీకు హ్యాట్స్ ఆఫ్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.